Welcome to iDream. నేను మీ సురేఖ. డయాబెటిక్ పేషెంట్స్ అందరికీ కూడా నైట్ టైంలో షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి అంటారు. ఎందుకు? ఈ విషయం గురించి ఇవాళ పూర్తిగా మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు డైటీషియన్, న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
హలో.
అబిత గారు, జనరలీ షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ డయాబెటిక్ పేషెంట్స్, వీళ్ళలో నైట్ టైంలో షుగర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయని అంటారండి. రీజన్ ఏంటి? ఎలా కంట్రోల్ చేసుకోవాలంటారు?
ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ చాలా మందికి నైట్ టైమ్ షుగర్ స్పైక్ అనేది అవుతూ ఉంటుంది. హైపర్ గ్లైసేమియా అని అంటాం. అంటే దాని మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు మన బాడీలో సెల్స్ ఏవైతే ఉంటాయో అవి గ్లూకోజ్ని అప్టేక్ చేయకుండా అది రిలీజ్ అయిపోతే బ్లడ్లోకి, అది బ్లడ్లో రొటేట్ అవుతూ ఉంటుంది గ్లూకోజ్. ఆ కండిషన్ని హై షుగర్ కానీ, హైపర్ గ్లైసేమియా కానీ, diabetes అని కానీ అంటాం మనం. ఇప్పుడు అది ఎందుకు అవుతుంది అని అంటే, వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉండడం వలనో, లేకపోతే ప్యాంక్రియాస్ అది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయకపోవడం వలనో, చాలా రీజన్స్ వల్ల వాళ్ళకి diabetes అనేది కాజ్ అవుతుంది. ఇప్పుడు అది కాజ్ అయిన తర్వాత వాళ్ళు ఎంత ప్రికాషన్స్ తీసుకుంటున్నారు, ఎంత హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నారు, ఎంత హెల్దీ డైట్ మెయింటైన్ చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరన్నట్టు నైట్ టైం వాళ్ళకి ఎందుకు షుగర్ రేజ్ అవుతుంది, చాలా మందికి అట్లా అవుతుంది అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చూసినట్టయితే టైమింగ్స్ అనేది సరిగా మెయింటైన్ చేయరు. ఫస్ట్ పడుకునే ముందు హెవీగా స్నాకింగ్ అనేది చేస్తూ ఉంటారు కొంతమంది. స్నాక్స్ తినేసి వెంటనే పడుకోవడం, లేదా మీల్ తిన్న వెంటనే పడుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. అండ్ నైట్ ఆఫ్టర్ 8 కానీ, ఆఫ్టర్ 9 కానీ, చాలామంది ఇప్పుడు మనకి చూసినట్టయితే 9 తర్వాత 10 ఓ క్లాక్కి, 10:30 డిన్నర్ టైమింగ్స్ అట్లా ఉంటున్నాయి చాలామందివి. సో ఇప్పుడు అంతా లేట్గా వాళ్ళు డిన్నర్ తిన్న తర్వాత అది లైట్గా ఉండాలి. అసలు డిన్నర్ అంటేనే లైట్గా ఉండాలి మీల్. అది కాకుండా ఇంకా అంత లేట్ తిన్న తర్వాత వాళ్ళు హెవీగా డిన్నర్ చేసేసి అట్లా తినిన తర్వాత వాళ్ళు డెఫినెట్గా వాళ్ళకి షుగర్ లెవెల్స్ అనేవి స్పైక్ అవుతాయి. ఇంకా వాళ్ళు స్లీప్, ఇప్పుడు జస్ట్ షుగర్ అనేది మనకి జస్ట్ డైట్ పైన డిపెండ్ అయి ఉండదు. Life style, food habits, stress levels అన్నీ ఇంక్లూడ్ అవుతాయి, పారామీటర్స్ అన్ని. ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ప్రాపర్ స్లీప్ లేకుండా, 8 అవర్స్ ప్రాపర్ సౌండ్ స్లీప్ లేకుండా, disrupted sleep schedules, disturbed sleep అట్లా ఉన్నదనుకో వాళ్ళకి ఒకవేళ, ఇప్పుడు వాళ్ళకి అట్లా అట్లా అయినప్పుడు ఏమవుతుంది అంటే మనకి బాడీలో స్ట్రెస్ అనేది స్లీప్ వల్ల డిక్రీజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ప్రాపర్ స్లీప్ లేనప్పుడు మన బాడీలో స్ట్రెస్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి. అట్లా స్ట్రెస్ అనేది మనకి బాడీలో ఇంక్రీజ్ అయినప్పుడు కార్టిసాల్ అని ఒక హార్మోన్ మన బాడీ రిలీజ్ చేస్తుంది స్ట్రెస్కి రెస్పాన్స్లో.
అది ఆ హార్మోన్ వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ కానీ, గ్లూకోజ్ కానీ అప్‌టేక్ అవ్వకుండా షుగర్ లెవెల్స్ అన్ని పెరిగిపోతూ ఉంటాయన్నమాట. ప్రాపర్ స్లీప్ లేకపోయినా కానీ వాళ్ళకి షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. వాళ్ళు హై ఫైబర్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. హై ఫైబర్ డైట్ తినకుండా హై కార్బోహైడ్రేట్ డైట్ తినేసి నైట్ టైమ్స్ అది కూడా హెవీగా తింటే డెఫినెట్‌గా స్పైక్ అయిపోతది.
ఓకే.
ఈవెన్ సాల్ట్ కూడా వాళ్ళకి ఒక one of the important parameter sodium. ఎందుకంటే మనకి ఫుడ్, ఏ ఫుడ్ తీసుకున్నా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నిట్లో కూడా ఈజీగా సోడియం కంటెంట్ అనేది ఉంటుంది. ఈజీగా మీట్ అయిపోతాయి రిక్వైర్మెంట్స్ సోడియంవి. కానీ ఇప్పుడు సాల్ట్ ఇంటేక్, సాల్ట్ అనేది వాళ్ళు రిస్ట్రిక్ట్ చేసుకోవాలి. ఎక్కువ సాల్ట్ తిన్నట్టయితే వాళ్ళకి డెఫినెట్‌గా మళ్ళీ ఇవి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ వస్తూ ఉంటాయన్నమాట.
ఓకే. సో ఈ వీడియో చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ డైట్ ఎవ్రీడే ఎలా ఉండాలంటే ఏం చెప్తారండి?
సింపుల్ టిప్ ఏంటంటే వాళ్ళు ఫైబర్ ఎక్కువ తినాలి. ఫైబర్ ఎక్కువ తినాలి అంటే జస్ట్ 3 టైమ్స్ ఎ డే మీరు మీల్ స్టార్ట్ చేసే ముందు జస్ట్ ఒక కప్ ఆఫ్ వెజిటబుల్ సలాడ్ తినండి.
ఓకే. 3 టైమ్స్ కూడా.
3 టైమ్స్ జస్ట్ మీల్ స్టార్ట్ చేసే ముందు. ఒక కప్ ఆఫ్ క్యారెట్, కీరా, కుకుంబర్, బీట్రూట్ అన్నీ మీరు కలుపుకొని జస్ట్ రాడిష్ మీరు అన్నీ కలుపుకొని జస్ట్ ఒక కప్ తినేసి మీల్ స్టార్ట్ చేస్తే డెఫినెట్‌గా ఏమవుతుందంటే ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మీకు షుగర్ స్పైక్ అనేది అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
మీకు షుగర్ స్పైక్ అవ్వలేదంటే ఆటోమేటిక్‌గా లెవెల్స్ గ్రాడ్యుయల్‌గా కంట్రోల్ అయిపోతాయి. ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్‌కి షుగర్ కంట్రోల్‌లో ఉండాలి అంటే ఈజీ మెథడ్ ఏంటంటే మెంతులు. మీరు ఐదర్ అది రాత్రి నానబెట్టుకొని లైక్ జస్ట్ ఒక కప్ తీసుకొని ఒక టీ స్పూన్ మెంతులు దాంట్లో వేసేసుకొని దానికి ఫుల్ నిండేలాగా వాటర్ పోసేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి మార్నింగ్ లేచాక ఆ వాటర్ కన్జ్యూమ్ చేసేసి ఆ సీడ్స్ మీరు తినేసేయొచ్చు.
ఓకే.
ఒకవేళ after eating like post prandial sugar levels increase అవుతున్నాయి, హై ఉంటుంది అంటే లంచ్ తిన్న తర్వాత కూడా మెంతులు తినొచ్చు. అట్లా తిన్నా కానీ మీకు షుగర్ స్పైక్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
అట్లా కాదు మాకు అసలు అది కన్జ్యూమ్ చేయడం అట్లా ఇష్టం లేదు అంటే జస్ట్ డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని తిన్నా కానీ it will taste good. ఇప్పుడు డ్రై
సో ఎలాగోలాగా మనం నానబెట్టుకున్నటువంటి మెంతులనైతే తీసుకోవాలి.
తినొచ్చు. ఏదో ఒక ఫామ్‌లో. మెంతుల ఆకులు కూడా అవి కూడా హెల్ప్ చేస్తాయి. మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయి వాటికి కూడా. Helps in controlling sugar as well. So డెఫినెట్‌గా హై ఫైబర్ డైట్ అనేది ఇంపార్టెంట్ షుగర్ పేషెంట్స్‌కి.
ఓకే. అయితే అబిత గారు, చాలామంది ఏమంటూ ఉంటారంటే రైస్ తింటే షుగర్ వస్తుంది, లైక్ చపాతీ లాంటివి కనుక తీసుకుంటూ ఉంటే ఎవ్రీడే మాకు diabetes రాదు అని అంటూ ఉంటారు కదా. చాలామంది డాక్టర్స్ కూడా కొందరు సజెస్ట్ చేశారనేది పేషెంట్స్ చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? నిజంగా చపాతీస్ తినడం వల్ల మనం diabetes నుంచి బయటపడచ్చా?
ఇప్పుడు రైస్ తిన్నా, చపాతీ తిన్నా, మీరు ఏం తిన్నా గానీ, ఇప్పుడు రైస్ మొత్తం అవాయిడ్ చేసి జస్ట్ చపాతీస్ 3 టైమ్స్ ఎ డే తిన్నా కానీ, అవి ఎక్కువ క్వాంటిటీస్‌లో తింటే డెఫినెట్‌గా షుగర్ స్పైక్ అవుతది.
ఓకే.
మీరు రైస్ తిన్నా, చపాతీ తిన్నా, ఏది తిన్నా పోర్షన్ కంట్రోల్‌లో తినాలి.
ఎంత తింటున్నాం అనేది ఇంపార్టెంట్.
ఎంత తింటున్నాం డెఫినెట్‌లీ. దాంతో పాటు కాంబినేషన్‌లో ఏం తింటున్నాం అని కూడా ఇంపార్టెంటే.
మనం వెజిటబుల్స్ కొంచెం హై ఫైబర్ తింటూ ఇది తింటే డెఫినిట్‌గా ఏం అవ్వదు. షుగర్ ఉన్నా కానీ మీరు రైస్ తినొచ్చు డెఫినిట్‌గా. కొంచెం rice with little chapati, 1 or 2 chapatis with little rice, 1 cup rice అట్లా తిన్నా ఏం కాదు. షుగర్ స్పైక్ అవ్వకుండా ఉంటుంది. అట్లా అని చెప్పి మీరు జస్ట్ కొంతమంది ఇప్పుడు మిల్లెట్స్ తింటున్నారు.
ఓకే.
కొత్త ట్రెండ్ కదా! షుగర్ పేషెంట్స్ మిల్లెట్స్ తింటే వాళ్ళకి షుగర్ కంట్రోల్ అయిపోతది. ఇప్పుడు డైలీ బేసిస్ మీరు 3 times a day whole grains మిల్లెట్సే తినుకుంటూ పోతే దాంట్లో ఇన్సాల్యుబుల్ ఫైబర్ అనేది చాలా ఎక్కువ కంటెంట్‌లో ఉంటుంది. అది మీకు ఫ్రీ అవ్వదనమాట. మోషన్‌లో కంపల్సరీగా పాస్ అయిపోవాలని గ్యారంటీ లేదు. మీరు డైలీ అదే తిన్నట్టయితే మన ప్రెజెంట్ లైఫ్ స్టైల్స్‌కి, మన ప్రెజెంట్ ఇప్పుడు ఉన్న
ఇప్పుడున్న జీవన శైలికి అది కరెక్ట్ కాదు.
ఆ! కరెక్ట్ కాదు. డెఫినెట్‌లీ. ఎందుకంటే అది క్లీన్ అవ్వనప్పుడు అది మన కొలాన్‌లో కానీ, స్టమక్‌లో గానీ, ఇంటెస్టైన్‌లో డిపాజిట్ అయిపోతది. అట్లా అవ్వడం వల్ల ఒక పాయింట్ తర్వాత డయేరియా రావడం కానీ, కాన్‌స్టిపేషన్, మళ్ళీ కొలాన్ క్యాన్సర్స్ ఇవన్నీ అందుకే వస్తున్నాయన్నమాట.
ఓహ్! ఓకే. అంటే మిల్లెట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల.
Daily only millets.
only everyday 3 పూటలా ఇదే తీసుకోవడం వల్ల.
Yeah!
ఒక పూట తీసుకోవడం వల్ల మనకేం problem?
Definitely. Alternative days 1 time a day millets తీసుకుంటే, హోల్ గ్రెయిన్స్ తీసుకుంటే డెఫినిట్‌గా హెల్ప్ అవుతది.
ఓకే. అలా కాకుండా 3 పూట్ల మిల్లెట్స్ ఏదైనా అతి మంచిది కాదు అంటారు చూసారా?
అంతే అని అంతే.
అంతే అంటారేమో ఇది బహుశా.
అంతే. అంతే.
అండ్ ఇంకొకటి అబిత గారు, జనరల్లీ ఏంటంటే ఈ ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ప్యాకెట్స్ రూపంలో దొరికేవి తీసుకొచ్చి పెట్టుకొని కొన్నిసార్లు స్నాక్స్ టైంలో ఈవినింగ్ టైమింగ్లో కానీ ఇట్లా స్నాక్స్ కింద తీసేసుకుంటూ ఉన్నారు.
అవును.
డయాబెటిక్ పేషెంట్స్ ఎప్పుడైనా ట్రావెలింగ్లో కానీ ఇలాంటి టైంలో కానీ ఇట్లా ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏదన్నా వాళ్ళకి ఇబ్బంది అవుతుందా? ఎంతవరకు సజెస్ట్ చేస్తారు?
డెఫినిట్‌గా. ఇప్పుడు diabetes ఉంది అంటే మనం processed food, high salt, high sugar content, high calorie ఉన్న ఫుడ్ అవాయిడ్ చేసేయాలనమాట. అది కంపల్సరీగా తీసుకోకూడదు. ఎందుకంటే ఈ ప్రాసెస్డ్ ఫుడ్ వీటన్నిటిలో సోడియం కంటెంట్ అనేది చాలా హై ఉంటుంది. అంత హై సోడియం కంటెంట్ వీళ్ళు తీసుకున్నప్పుడు డెఫినిట్‌గా వీళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఓకే.
కొలెస్ట్రాల్ రావడం కానీ, అండ్ ప్యాకేజ్డ్ స్నాక్స్ కానీ, ఫ్రూట్ జ్యూసెస్ ఇవన్నిట్లో కూడా చూసినట్టయితే మనకి కాన్సంట్రేట్స్, ఆర్టిఫిషియల్ స్వీటనర్స్ ఇవన్నీ ఉండడం వల్ల మనకి చాలా నెగెటివ్ హెల్త్ ఎఫెక్ట్స్ అనేవి వస్తాయి. ఈవెన్ క్యాన్సర్ కూడా వస్తుంది దానివల్లే.
హ్మ్. ఓహ్!
కాబట్టి diabetes ఉంది అంటే ఇంకా డెఫినిట్‌గా చూసుకోవాలి. అందులో ట్రాన్స్ ఫ్యాట్స్ కూడా చాలా ఎక్కువుంటాయి. ట్రాన్స్ ఫ్యాట్స్, సాచురేటెడ్ ఫ్యాట్స్ ఇవన్నీ చాలా ఎక్కువుంటాయి కాబట్టి వాళ్ళకి మళ్ళీ లిపిడ్ ప్రొఫైల్ అనేది వాళ్ళకి బ్యాలెన్స్‌లో ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు షుగర్ ఉంది అంటే డెఫినిట్‌గా వాళ్ళ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ ఏదో ఒకటి హై డెఫినిట్‌గా ఉంటది.
హ్మ్.
బీపీ షుగర్ 2 కాంబినేషన్‌లో వస్తుంటాయి చాలా మందికి.
హ్మ్.
సో, ఇప్పుడు మనకది కొలెస్ట్రాల్, లిపిడ్ ప్రొఫైల్ ఇవన్నీ కంట్రోల్ కావాలి అంటే మనం జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ మెయిన్ అవాయిడ్ చేయాల్సింది processed food, Packaged snacks ఇవన్నీ.
Okay. Thank you so much అండి. ఈ విషయం గురించి చాలా క్లియర్‌గా చెప్పారు. ఎందుకు నైట్స్‌లో షుగర్ లెవెల్స్ పెరుగుతుంది? ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అన్న విషయం అర్థమయ్యేలా చెప్పినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు మేడం.
Thank you.